అందరికీ నమస్తే అండి. Welcome to MHA Telugu properties channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నా అండి. ఇదిగో ఈ వెంచర్ వచ్చేసి మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్లో మనకు మొత్తం కూడాను చాలా ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకు G+1 house కూడా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పుడు మీకు వెస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక ఇంటిని గురించి నేను తీసుకొని మీకు పరిచయం చేయబోతున్నా అండి. ఓకేనా? ఈ ఇల్లు వచ్చేసి మనకు 18 అంకణాల స్థలంలో మనకు ఈ ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందన్నమాట. ఇక్కడ వచ్చేసి ముందు మనకు ఈ ర్యాంప్ అనేది మనకు చాలా చక్కగా అయితే ఇస్తున్నారండి. ర్యాంప్ పక్కనే మనకు మనిషి నడిచేదానికి ఒక్కొక్క స్టెప్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇదేవిధంగా గేట్ విషయానికి వచ్చేది మనకు మొత్తం కూడాను ఒక మెటల్ కమ్ స్టీల్తో ఉన్నటువంటి ఒక డోర్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. స్లైడింగ్ టైప్లో మనకు ఈ డోర్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పార్కింగ్ ఏరియా కూడా మనకు చాలా చక్కగా అయితే ఇస్తున్నారండి. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడాను స్పేస్ అనేది కూడా మనకు వదలడం జరిగిందన్నమాట ఇక్కడ. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్ డోర్ విషయానికి వచ్చినట్టు మనకు ఒక అడిషనల్గా ఇంకొక డోర్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఒక సెక్యూరిటీ డోర్ అనేది కూడా మనకు అడిషనల్గా అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం కూడాను ఈ యొక్క డోర్ వచ్చేసి మనకు టేక్ వుడ్ ద్వారా మనకు ఈ మొత్తం కూడా మెయిన్ డోర్ అనేది ఉండడం జరిగిందండి. డోర్ అయితే మనకు చాలా గ్రాండ్గా మనకైతే ఉండడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఇంట్లో వచ్చేసి మనకు అన్ని ఫెసిలిటీస్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఒకసారి చూడండి ఇల్లంతా కూడా ఎలా ఉందో ఒకసారి. ఇల్లంతా కూడా మనకు చాలా చక్కగా ఉంటుందండి. ఫ్యాన్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అదేవిధంగా సీలింగ్ కావచ్చు, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కావచ్చు, గ్రిల్స్ కావచ్చు, మొత్తం కూడాను A to Z మనకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సేమ్ దాంతోపాటుగా మనకు కార్ట్స్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఈ కార్ట్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి ఫ్యాన్స్తో పాటుగాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఈ యొక్క డోర్స్ విషయానికి వచ్చేది మనకు మొత్తం కూడాను ఈ యొక్క స్లైడింగ్ టైప్లో మనకు డోర్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఈ కబోర్డ్స్ వచ్చేసి మనకు స్లైడింగ్ టైప్లో ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో దీనికి మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా మనకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఓకేనా? ఇల్లు అయితే చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఒక మంచి ఏరియాలో, ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో నుడా వెంచర్లో ఉన్నటువంటి ఒక ఇల్లు అని మనం చెప్పుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు Dhanalakshmi puramలో మనకి ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. వెస్ట్ ఫేస్లో ఉండడం జరిగింది. మొత్తం కూడాను 18 అంకణాల స్థలంలో మనకు ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రైస్ విషయానికి వచ్చింది మనకు 74 lakhs అనేది మనకు చెప్తున్నారండి. ఓకేనా? ఈ ఇంటి యొక్క బడ్జెట్ విషయానికి వచ్చింటే మనకు 74 lakhs అనేది చెప్తున్నారు. అదేవిధంగా మనకు 60 lakhs బడ్జెట్లో కూడా మనకు ఇల్లు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఓకేనా? 60 లక్షల్లో కూడా మనకు ఇల్లులు అయితే ఉండడం జరిగింది. 60 లక్షల నుంచి మీకు మొత్తం కూడాను 75 లక్షల వరకు ఇక్కడ మనకు ఇల్లులు అయితే ఉండడం జరిగిందండి. రెండు బెడ్రూమ్లో కూడాను మనకు కార్డ్స్ అనేటివి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటుగా ఫ్యాన్స్ కావచ్చు, ఫ్యాన్లు వీలే ప్రొవైడ్ చేస్తున్నారు. లైటింగ్ కావచ్చు, సీలింగ్ కావచ్చు, కబోర్డ్స్ మొత్తం కూడా A to Z వీలే మనకు ప్రొవైడ్ చేస్తారండి. కిచెన్లో చూసుకున్నట్టయితే మనకు చిమ్నీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఓకేనా? చిమ్నీ అనేది కూడా వీళ్ళే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మీకు నేను ఒకసారి చూపిస్తాను మొత్తం కూడాను.
ఓకేనా? ఇల్లు అయితే చాలా చక్కగా ఉంటుందండి. దీనికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇంటి పైన అడిషనల్గా ఒక చిన్న రూమ్ వేసి మనకు అక్కడ చిన్న వాష్రూమ్ కావచ్చు, ఇంకొక చిన్న రూమ్ అనేది మనకు అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అదైతే నేను ఈ వీడియోలు తీయలేదు, డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు మీకైతే నేను డైరెక్ట్గా చూపిస్తాను, అలాంటి ప్రాబ్లం అయితే లేదు. అడిషనల్గా ఒక చిన్న రూమ్ కూడా మనకు అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? డౌన్ స్లాబ్ ఇచ్చి మనకు అడిషనల్గా ఒక వాష్ ఏరియా కూడా మనకు అక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి, ఇదంతా కూడాను పూజ గది అనేది మనకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? పూజ గది పక్కనే మనకు ఒక ఓపెన్ స్పేస్లో ఉన్నటువంటి కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడాను కలర్ కాంబినేషన్ కావచ్చు, వుడ్ వర్క్ కావచ్చు, మొత్తం కూడాను చాలా చక్కగా ఉందన్నమాట. ఇదంతా కూడాను చిమ్నీ అనేది వీళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారండి. చిమ్నీ అయితే ఇంకా ఫిట్ చేయలేదు, మొత్తం కూడా వీళ్ళే ఇస్తారు మనకు. ఇది వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ పెట్టుకునేదానికి ఒక స్పేస్ అనేది కూడా మనకు వీళ్ళే వదిలినారన్నమాట ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకునే దానికోసం. ఓకేనా? మీకు ఇంటికి సంబంధించి ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఓకేనా? మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఈ ఇంటిని విజిట్ చేయాలనుకుంటే మాత్రం వన్ డే బిఫోర్గా మీరు ఇంటిమేషన్ ఇచ్చినట్టయితే మీకు తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటే మాత్రమే తీసుకునేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడాను మన వీడియోస్ని అయితే షేర్ చేస్తానికి ట్రై చేయండి. మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you. జై హింద్.